హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి పచ్చడి అయితే చూపించబోతున్నానండి. ఏం పచ్చడి అనుకుంటున్నారా? అందరికీ చాలా ఇష్టమైనటువంటి పచ్చడి అండి, beerakaya pachadi recipe అయితే చూపిస్తున్నాను ఈరోజు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సో చూస్తున్నారా, ఇక్కడ నేనైతే బీరకాయలు ఒక కేజీ తీసేసుకున్నాను ఫ్రెష్గా. మీరు ఎప్పుడైనా సరే వెజిటేబుల్స్లో ఈ బీరకాయలు తెచ్చుకున్నారంటే తొందరగా వండేసుకోండి, ఓకేనా? లేకపోతే చెడిపోతాయి ఇవి. నేనైతే కేజీ బీరకాయలు ఎందుకు తీసుకున్నానంటే ఈ పచ్చడి మనం ఎంత చేసినా కొద్దిగా అయిపోతుంది కాబట్టి కాస్త ఎక్కువనే తీసేసుకున్నాను. అందులో బీరకాయల్లో మనకైతే కొన్ని చేదుగా ఉంటాయి కదా, అందుకోసం నేను కాస్త ఎక్కువనే తీసేసుకొని ఈ విధంగా తొక్క అయితే తీసేసానండి. తొక్క మొత్తం తీసేసాను. ఈ తొక్కతో కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు, కానీ నేనైతే ఇప్పుడు బీరకాయలతో పచ్చడి అయితే చూపిస్తున్నాను. సో చూసారా, మనం ఈ బీరకాయలన్నీ కట్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఫస్టే మనము ఈ విధంగా తొక్క తీసిన తర్వాత శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత దీన్ని మనం నీళ్ళతో కడగకూడదండి. అలా కడిగామంటే మనకి ఈ వాటర్ అంతా మొత్తం పట్టేస్తుంది బీరకాయలు. సో అలా మాత్రం చేయకండి పొరపాటున కూడా. సో చూసారా, ఇది పచ్చడి కాబట్టి మనం ముందే దీన్ని కడిగేసి కట్ చేసుకోవాలి, ఓకేనా? సో చూస్తున్నారా, మనం కట్ చేసేటప్పుడు ఇది కాస్త తిని చూడండి చేదుగా ఉందా లేదా అని. దాని తర్వాత దీన్ని మనం కట్ చేసుకోవాలి, లేకపోతే మనకి పచ్చడి మొత్తం చేదుగా అయిపోతుంది. ఇక్కడ నేను ఒక పన్నెండు దాకా నేను పచ్చిమిర్చి అయితే బాగానే తీసుకున్నాను. ఒకవేళ మీకు స్పైసీ ఎక్కువగా ఉందంటే చూసే తీసుకోండి, లేదంటే తక్కువ ఉందంటే కాస్త ఎక్కువనే వేసుకోండి పచ్చిమిర్చి. ఇక్కడ నేను ఇప్పుడు కడాయి తీసేసుకున్నాను. ఒక పెద్ద కడాయిలో ఫస్ట్ మనం పచ్చిమిర్చి వేసేసుకొని కాస్త వేయించేసు పచ్చడి కాబట్టి మనకి కాస్త ఆయిల్ ఎక్కువనే పడుతుంది కదా. నేనైతే రెండు పెద్ద గరిటెల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆ ఆయిల్ మనకి వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసిన తర్వాత బాగా వేయించేసుకోవాలి. ఈ విధంగా మనం వేయించుకున్నామంటే మనకి కాస్త స్పైసీనెస్ అనేది తగ్గుతుందండి. చాలామంది అయితే ఈ బీరకాయ పచ్చడి అనేది స్పైసీగా తినడానికో, కొంతమంది వచ్చేసి కాస్త స్వీట్గా తినాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే కాస్త తక్కువ వేసుకోండి బీరకాయ పచ్చడి. స్వీట్గా ఉన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది బీరకాయ పచ్చడి, ఓకేనా? ఇక్కడ అదే ఆయిల్లో ఇప్పుడు నేను ఈ బీరకాయ ముక్కలన్నీ వేస్తున్నాను. ఇవన్నీ వేసి వేయించేసుకోవాలి. మీరు ఒక్కసారి అలా కలిపేసుకున్న తర్వాత దానిపైన కాస్త మూత ఉంచేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా వదిలేద్దాము. సో నేను చెప్పాను కదా, మీరు కట్ చేసేసుకునేటప్పుడు ముఖ్యంగా తప్పకుండా చేయాల్సిన పని ఏమిటంటే ప్రతి ఒక్క బీరకాయ అనేది కట్ చేసి ఒక్కసారి తిని చూడండి. దానిలో ఏమన్నా చేది ఉంటే తీసేయండి, లేకపోతే మొత్తం మీకు పచ్చడి మొత్తం చేదైపోతుంది, మీరు తినలేరు, అంత వేస్ట్ అయిపోతుంది, ఓకేనా? ఇక్కడ చూస్తున్నారా, మనం అలా తీయగానే మూత ఇక్కడ ఎక్కువ అందులో బీరకాయలో ఉన్నటువంటి వాటర్ అంతా బయటికి వచ్చేసింది కదా.
ఇప్పుడు మనం దీన్ని అలాగే ఓపెన్గానే పెట్టేసి దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అసలు ఎంతగా అంటే మనకి బాగా దగ్గర అవ్వాలండి. ఎంత దగ్గర అవ్వాలంటే మొత్తం బీరకాయలో ఉన్నటువంటి వాటర్ అంతా పోవాలి. సో తర్వాత ఈ విధంగానే మనం దీన్ని ఓపెన్గానే పెట్టేసి మీడియంలో పెట్టేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా దగ్గర కావాలి, బాగా మెత్తగా అవ్వాలి. ఈ విధంగా బాగా మెత్తగా అయ్యేంత వరకు కలిపేస్తూ ఉండాలి. ఇక్కడ మాత్రం కాస్త ప్రాసెస్ అనేది అవుతుందండి, ఎక్కువ ఇక్కడనే ఉండేది ప్రాసెస్ అయితే. మనకి బీరకాయ ముక్కలు అనేవి ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయ్యి దగ్గరకు అవుతాయో మనకి అంత మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా అయితే నేను చింతపండు అయితే తీసేసుకున్నాను. అది వేసేసి మనం అలా దానిపైన ఈ విధంగా బీరకాయ ముక్కలు అనేవి పరిచేసామంటే మనకి ఆ చింతపండు కూడా బాగా మెత్తబడుతుంది. చింతపండు అనేది మనం ముందే వేయకూడదండి, లాస్ట్లో మనం దించే ముందర ఒక ఫైవ్ మినిట్స్ ముందర వేసేసి కాస్త ఫ్రై అవ్వనివ్వండి. చూసారా మనం ఎంత బీరకాయలు తీసుకున్నాము, ఎంత అయిపోయిందో చూసారా. కేజీ బీరకాయలు తీసుకుంటే ఎంత కొద్దిగా అయిందో ఫ్రై అయ్యేసరికి. మనం నేను చెప్పాను కదా ఆయిల్లో ఈ విధంగా చేసుకున్నామంటే మనకి ఒక వన్ వీక్ అయినా సరే ఈ పచ్చడి అనేది చెడిపోదు. అందుకే నేను చెప్తున్నాను ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను మిక్సీ జార్లో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారుగా పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి ఒక ఐదారు వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఇందులో ఉప్పు అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనం బాగా వేయించుకున్నటువంటి మెత్తబడిన బీరకాయ ముక్కలన్నీ అందులో వేసేసుకొని ఇప్పుడు మిక్సీకి పట్టేసుకుందాం. ఏమంటే లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోండి. నార్మల్గా అయితే ఇందులో జీలకర్ర వేస్తారు, అలా వేసామంటే మనకి జీలకర్ర అనేది అక్కడక్కడ ఉంటుంది పలుకులుగా. అలా లేకుండా మీ దగ్గర ఇంట్లో ఆల్రెడీ అవైలబుల్గా ఉంటుంది కదా జీలకర్ర పౌడర్, అది వేసి తిప్పేసుకోండి. సో చూసారా ఇక్కడ రెడీ అయిపోయింది బీరకాయ పచ్చడి అయితే. నేనైతే ఈ విధంగా చేస్తానండి, మా ఇంట్లో ప్రాసెస్ అయితే ఇదే విధంగా చేసుకుంటామండి. సో చూసారా అండి బీరకాయ పచ్చడి అయితే ఎంత బాగా తొందరగా రెడీ అయిపోయిందో. ఈ బీరకాయ పచ్చడి అనేది మనం వేడి వేడి అన్నంలో అలా నెయ్యి వేసుకుని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఈ చలికాలంలో ఈ వాతావరణంలో మనం వర్షం పడతా ఉంది కదా, అలాంటి టైంలో మనం ఈ విధంగా ఒక్కసారి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటా ఉంటే సూపర్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. సో చూసారండి ఎంతమందికి ఈ విధంగా బీరకాయ పచ్చడి అంటే ఇష్టము. చాలామంది బీరకాయ ఫ్రై, బీరకాయ కర్రీ చేసుకుంటూ ఉంటారు. సో మీకు ఈ కర్రీ ఇష్టమో, ఫ్రై ఇష్టమో, పచ్చడి ఇష్టమో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ పట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్. చూసారా చాలా తొందరగా అయిపోయింది కదా బీరకాయ పచ్చడి. నేను చేసిన విధంగా ప్రాసెస్లో చేసుకోండి. మేము కాస్త స్వీట్నెస్సే తింటామండి బీరకాయ పచ్చడి, ఎందుకంటే అలాగే టేస్ట్ బాగుంటుంది. కాస్త చాలామంది కావాలంటే కాస్త స్పైసీగా తింటూ ఉంటారు, మేమైతే ఇలాగే కాస్త స్వీట్గా ఉంటుంది మేము చేసుకునే బీరకాయ పచ్చడి అయితే. సో చూసారా ఎంత బాగా ఉందో. నేనైతే ఇలా అన్నంలో కలిపేసుకొని ముద్దలు వేసేసుకొని లొట్టలు వేసుకుంటా తినేసాను. ఆ రోజు ఏ పప్పు కూడా మనకి అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, దీన్ని మేమైతే తాలింపు పెట్టమండి, మేము ఇలాగే తింటాము. కావాలంటే తాలింపు కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఇలా చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఓకే, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.